Hello friends, welcome back to our channel. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో వచ్చే మహాశివరాత్రికి భారతదేశం అంతా ఎదురు చూస్తూ ఉంటుంది. దీన్ని శివుని పవిత్రమైన రాత్రిగా పరిగణిస్తారు. ఆ రోజున లక్షలాది మంది భక్తులు ఉపవాసం ఉంటారు. అయితే ఈ ఉపవాసానికి ఉన్న అంతర్లీనమైన రహస్యం ఏంటి? ఎందుకంతటి భక్తితో ప్రజలు ఈ రోజున అన్నం తినకుండా జాగారం చేస్తూ శివుణ్ణి ఆరాధిస్తారు? శివరాత్రి అనేది భౌతికంగా కాదు, ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన రాత్రి. పురాణాల ప్రకారం ఈ రాత్రే భగవంతుడు శివుడు పరమశివత్వాన్ని ధరించిన రోజు. అదేవిధంగా పార్వతీదేవితో శివుని కళ్యాణం కూడా ఈ రోజే జరిగిందని చెబుతారు. కానీ ఇవన్నీ కేవలం కథలుగా కాక మనలో ఉన్న ఆత్మశక్తిని జాగృతం చేసే సంకేతాలుగా తీసుకోవాలి. ఉపవాసంలో ప్రధానంగా ఉండేది జాగరణ, అంటే రాత్రంతా నిద్రపోకుండా శివుని ధ్యానం చేయడం. దీనికి గల కారణం ఏంటంటే ప్రకృతి శక్తులు ఆ రాత్రి మనకు సహకరించేలా అమర్చబడి ఉంటాయి. శాస్త్రంగా చెప్పాలంటే శివరాత్రి రోజు చంద్రుడు, భూమి, సూర్యుడు ఒక ప్రత్యేక క్రమంలో ఉంటాయి. ఈ సమయంలో మన శరీరం లోపల శక్తి ఎత్తుగా పైకి ఎగిసే అవకాశం ఉంటుంది. అందుకే ఆ రోజు మనం ఉపవాసంగా జాగరణగా ఉంటే ఆ శక్తిని మనం ఉపయోగించగలుగుతాం. వస్తే ఇది కేవలం భౌతికంగా అన్నమానడం కాదు, మన దేహాన్ని శుద్ధి చేయడం, మనసును స్థిరపరచడం మరియు మన ఆత్మను శివుడి వైపు తిప్పడం అనే ఉద్దేశ్యంతో ఇది చేయబడుతుంది. కొంతమంది పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. మరికొందరు నీటితోనే ఉపవాసం చేస్తారు. ఇది వారి శక్తికి, శ్రద్ధకు అనుగుణంగా ఉంటుంది. అయితే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ దినం మనసులో ఉండే అహంకారాన్ని, కోపాన్ని, లోభాన్ని వదిలేసి శాంతియుతమైన ఆధ్యాత్మిక స్థితిని పొందడం కూడా పరిగణించవచ్చు. మన శరీరాన్ని నియంత్రించడం, మన మనసును ఒకే బిందుపై నిలిపివేయడం, ఇవన్నీ ఉపవాసం ద్వారా సాధ్యమవుతాయి. అంతేకాదు, ఉపవాసం వల్ల శరీరంలోని టాక్సిన్లు బయటకు వెళ్ళిపోతాయి. శివుణ్ణి పూజించడం ఒక్కటే కాదు, మనలో ఉన్న శివతత్వాన్ని గుర్తించి మనలోనే ఆ దేవుణ్ణి అన్వేషించడం ఈ ఈ ఉపవాస రహస్యం. చూడదగిన విషయం కాదు. శివుడు అనేది ఒక స్థితి, శూన్యత స్థితి, ఎలాంటి ఆలోచన లేని నిశ్శబ్ద స్థితి. ఆ స్థితికి చేరుకోవడమే శివరాత్రి ఉపవాస లక్ష్యం. ఒకరోజు అన్నం మానడం కాదు, మన లోపలి కలుషిత భావాలను, అహంభావాన్ని వదిలేసి శివతత్వానికి దగ్గర కావడమే అసలైన ఉపవాసం. అంతిమంగా చెప్పాలంటే శివరాత్రి ఉపవాసం అంటే దేవుడికి భయపడి చేసే పని కాదు, అది మనము మనమే తెలుసుకునే ప్రయత్నం. మనలోని దేవత్వాన్ని జాగృతం చేసే ఓ పవిత్ర సాధన. ఈ రాత్రి మనకిచ్చే శక్తిని తెలుసుకుని ఆ పరమశివునికి మన హృదయపూర్వక నమస్కారం చెప్పడమే నిజమైన శివరాత్రి ఉపవాస రహస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.